బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థన దేవుడు ఎందుకు ఆజ్ఞాపించాడు? 3 రోజులు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ ప్రార్థన చేయాలని దేవుడు ఆజ్ఞాపించాడు. రెండవది, దేవుని సన్నిధిలో అన్నపానములు మానివేసి దేవుని సన్నిధిలో తపన కలిగి ప్రార్థించాలన్న మా కోరిక తీర్చుటకై దేవుడు ఆజ్ఞాపించాడంట. మూడవది, మీ హృదయంలో కూడా ఈ తపన దాగి ఉన్నదని దేవుడు ఆజ్ఞాపించాడు. ఎవరెవరి హృదయంలో తపన కలిగి అన్నపానములు మానివేసి నా దేవుని సన్నిధిలో నేను మొరపెట్టాలని ఎవరెవరు అంతరంగంలో కోరికను చంపుకొని ఉన్నారో వారి హృదయ కోరికలు తీర్చడానికి దేవుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే దేవుని సన్నిధిలో ప్రారంభ దినాన ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు దేవుడు ప్రార్థనను గురించినటువంటి మన అంతరంగంలో దాగి ఉన్నటువంటి విషయాలు కొన్ని దేవుడు జ్ఞాపకం చేశాడు. అవి మీకు జ్ఞాపకం చేస్తాను. అవసరము అనుకున్న వాళ్ళు, వీలైన వాళ్ళు ఈ మాటలు మీరు రాసుకోండి. దేవుడు తెలియజేసిన మాట ఏంటంటే, ప్రార్థన అంటే దేవునికి మనకు ఉన్నటువంటి బంధము, దేవుని పట్ల మనకున్నటువంటి ప్రేమను బట్టి ఇది ప్రారంభమవుతూ ఉన్నదంట. రెండవది, ప్రార్థన అంటే పౌరుషం అంట. దేవునికి కాకుండా ఇంకెవ్వరికి కూడా పౌరుషం కలిగి మనం ప్రార్థన చేయలేం. లోకస్తులు వేరు, మనం వేరు ప్రియులారా. పౌరుషం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించేవారము. ప్రార్థన అంటే పరిశుద్ధతని దేవుడు జ్ఞాపకం చేశాడు. దేవుని సన్నిధిలో ఎవరు ప్రార్థన చేస్తుంటారో వారు పరిశుద్ధపరచబడుతూ ఉంటారంట. నాలుగవది, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు పరవశము చెందుతారంట. ఏ ప్లేస్లో ఉన్నామో, ఏం చేస్తున్నామో, ఎక్కడుంటున్నామో, మన పక్కన ఎవరున్నారన్న సంగతి కూడా మనం మర్చిపోయి పరవశము చెందుతామని దేవుడు ఆజ్ఞాపించాడు. ఐదవది, ప్రార్థన అంటే పోరాటమని దేవుడు జ్ఞాపకం చేశాడు.
ప్రార్థన అంటే పోరాటం. దేవుడేమో ప్రార్థన చేయమంటూ ఉంటాడు, సాతానుడేమో బయటికి వెళ్ళు అంటూ ఉంటాడు. దేవుని సన్నిధిలో మనము ప్రార్థనతో దేవుని సన్నిధిలో పోరాడుతూ ఉంటాం. భక్తులైనటువంటి యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అన్న మాట ఏంటి చెప్పండి? నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలచితివి. భక్తుడైన పౌలు కూడా ఏమన్నాడు? నేను మంచి పోరాటము పోరాడితిని. ఆ పోరాటము మనము దేవుని సన్నిధిలో పోరాడాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశాడు. ఏడవది, ప్రార్థన అంటే పరిపూర్ణత అంట. నాకు స్థిరబుద్ధి రావట్లేదు, నేను స్థిరపరచబడడం లేదు, ఈరోజు ఒక రకం ఉంటాను, రేపు ఇంకో రకం ఉంటాను, ఎల్లుండి ఇంకో రకం ఉంటున్నాను, ఈ వారం ఒక రకం ఉంటాను, వచ్చే వారం ఇంకో రకం ఉంటూ ఉన్నాను, నా ధోరణి నాకే అర్థం కావట్లేదని మనం అనుకుంటూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, నా సన్నిధిలో ప్రార్థించేవారు ఏమవుతారంటున్నాడు? పరిపూర్ణత చెందుతారంట, నిండుతనం వస్తుందంట, కదలనటువంటి సీయోను కొండవలే స్థిరపరచబడుతూ ఉంటారంట. తర్వాత ప్రార్థన అంటే ప్రభుతో ప్రయాణమని దేవుడు సెలవిచ్చాడు. ప్రార్థన అంటే ప్రభుతో ప్రయాణం. దేవుని సంగతులు మనం నేర్చుకోవాలంటే ప్రార్థించాల్సిందే ప్రియులారా. అలాగే ప్రార్థన అంటే ఊపిరితో సమానం అంట. ప్రాణం ఉంటే బ్రతికి ఉంటాం. అలాగే ఆత్మలో మనకు ప్రాణం ఉందనంటే తప్పకుండా ప్రార్థించకుండా మనం ఉండలేం ప్రియులారా. ఆ ప్రార్థన మనకు ఊపిరితో సమానమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత ప్రార్థన అంటే దేవునికి మనకు ప్రేమాయణమంట. దేవుని మనసు ఏదో మనకు అర్థమైపోతుంది, మన మనసు ఏంటో దేవునికి అర్థమైపోయేటువంటి ప్రేమాయణమంట ప్రార్థన అంటే. ఈ లక్షణాలు మనలో లేకపోతే, ఈ ప్రార్థనలు మనం చేయలేకపోతే ఏం చేసిన వారమైతామని రాయబడిందంటే, మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనంలో భక్తుడైన సమూయేలు ప్రవక్త ఈ మాట అంటాడు, నేను మీ నిమిత్తము ప్రార్థన చేయని ఎడల యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడను అగుదును. ప్రవక్తనే ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడిని అవుతాను అని అంటే, మనం ప్రార్థన చేయకపోతే మనం కూడా ఏమవుతాం? పాపం చేసిన వారమే కదా. ఎవరు ప్రార్థన చేయకుండా ఉంటారో వారందరూ పాపం చేసిన వారు అవుతారని దేవుడు తన లేఖనం ద్వారా తెలియజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉన్నది. అలాంటి కృప సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.